Hi everyone, welcome to sasivlogs. ఇప్పుడు జరుగుతున్నది గణపతి నవరాత్రులు కదండి. ఈరోజు నా వ్లాగ్ కూడా గణపతి నవరాత్రుల మీదే. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముంగండ గ్రామంలో అక్కడ ఆర్యవైశ్య సంఘం వారు ఈ గణపతి నవరాత్రులను అత్యంత వైభవంగా నిర్వహిస్తారండి. ఇక్కడ స్వామివారిని లక్ష్మీ గణపతిగా పూజిస్తారు. లక్ష్మీ గణపతి స్వామివారి దర్శనం చేసుకుని భోజనం చేసి వద్దామని నేను మా వారు ముంగండ వెళ్ళేసరికి అక్కడ అనుకోకుండా మా అమలాపురం ఫ్రెండ్స్ అందరూ కనిపించారండి. వాళ్ళని చూడగానే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యి వాళ్ళందరితోటి కలిసిపోయానన్నమాట. ఇక్కడ రకరకాల గణపతులను తయారు చేశారు. అన్నీ కూడా ఒకదానిని మించి మరొకటి ఉన్నాయి. మేము వాటిని చూస్తూ వాటి గురించి చర్చించుకుంటూ ఉన్నాము. ఈ గణపతుల గురించి మీకు నేను మరింత వివరంగా చూపిస్తాను.
మొత్తానికి చాలా బాగున్నాయి.
ఇక్కడ పసుపుతో రకరకాల గణపతుల నమూనాలని తయారు చేసి పెట్టారండి. కొన్ని గరికతో అలంకరణ చేశారు, కొన్ని ఏమో రావి ఆకులతోటి అలంకరణ చేశారు. ఒక చోట ఇక్కడ చూసారా, కొబ్బరికాయ, ఆ కొబ్బరి చెక్కని కూడా వాళ్ళు తయారు చేసి పెట్టింది. ఇలా రకరకాల నమూనాలని చాలా చక్కగా తయారు చేసి పెట్టారండి. అనేక రకాల గణపతుల ఆకారాలు పప్పు దినుసులతోటి, సింధూరంతోనూ చూసారా, ఇక్కడ పప్పు దినుసులతో చేశారు. చాలా అంటే చాలా చక్కగా చేశారండి.
గణేష్ మహారాజ్ की జై, గణేష్ మహారాజ్ की జై, గణేష్ మహారాజ్ की జై, లక్ష్మీ గణపతి జై, లక్ష్మీ గణపతి జై, లక్ష్మీ గణపతి జై, జై లక్ష్మీ గణపతి జై, జై లక్ష్మీ గణపతి జై, లక్ష్మీ గణపతి జై, జై లక్ష్మీ గణపతి జై, లక్ష్మీ గణపతి జై, జై లక్ష్మీ గణపతి జై, లక్ష్మీ గణపతి జై, జై లక్ష్మీ.